హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మా అమ్మాయి బాక్స్లోకి పొంగనాలు అయితే చేస్తున్నాను. కొంచెం దోశ పిండి ఉంది, నిన్న దోశ మొన్న దోశ, అందుకని వాళ్ళు కొంచెం పిండి ఉంటే పొంగనాలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ దోశ పిండి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, ఇదిగోండి ఇక్కడ కట్ చేసి పెట్టాను. క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మూడు వేయాలి. ఇవైతే వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ మూడు అయితే వేద్దాం. ఓకేనా? మా అమ్మాయికి స్కూల్ టైం అవుతుంది. చూడండి, ఇట్లా కలుపుకోవాలి. వేసిన తర్వాత వేసేసాను. కొంచెం వాటర్ అయితే వేద్దాం. కొంచెం చాలా బాగుంటాయి. మీకు ఇష్టమైన పొంగనాలు కలిపేసేయండి. రెండు రోజులు దోశ వేసుకొని ఒకరోజు పొంగనాలు వేసుకుంటే బాగుంటుంది. కలిపేసేయండి మొత్తం. చూసారా, ఇట్లా అయితే కలిపేసుకోండి. చూపిస్తా. ఇలా అయితే కలిపేసుకోండి మొత్తం. బాగుంది కదా. ఇట్లా ఇప్పుడు పొంగనాల్లోకి చట్నీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ బాండి పెట్టుకొని నెక్స్ట్ వచ్చేసి పల్లీలు, నెక్స్ట్ మిర్చి మిర్చి అయితే వేసేయండి. ఇప్పుడు బాగా కొంచెం ఆయిల్ వేసి వేయించాలి. ఇది డబ్బాలో పోయంగా మిగిలింది, అందుకని ప్యాకెట్లోనే ఉంచేసాను. ఓకేనా? ఇప్పుడు బాగా కలిపేసేయండి. ఇక్కడ పల్లీలు అయితే వేగింది, ఆపేసాను స్టవ్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఇదైతే పెట్టాను బాండి పొంగనాలది వేడెక్కింది. ఆయిల్ వేద్దాం ఫస్ట్. మా అమ్మాయి కోసం వేద్దాం ఫస్ట్. మిర్చి వేయలేదు మా అమ్మాయికి, వేయకుండా ఫస్ట్ ఆయిల్ అయితే వేద్దాం. నెక్స్ట్ వచ్చేసి పిండి అయితే పోద్దాం. ఓకేనా? ఇట్లా అయితే వేసుకోండి అన్నీ.
చాలా బాగుంటాయి పొంగనాలు. నాకు పెళ్లి కాకముందు పొంగనాలు తక్కువ తినేదాన్ని, ఇక్కడికి వచ్చాక మరి ఎక్కువ తింటున్నాను అనమాట. వేసుకొని రెండు రోజులు దోశలు, ఒకరోజు పొంగనాలు, ఒకరోజు పులిహోర, ఒకరోజు ఇడ్లీ. రెండు రోజులు వేస్తాం ఇడ్లీ. ఇడ్లీ పిండి, దోశ పిండి మూడు రోజులు వేసుకుంటాం. రెండు రోజులు అవి, రెండు రోజులు ఇవి. ఓకేనా? ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేయండి. వేసేసి మూత పెడదాం. మూత అయితే పెట్టేశాను కదా, ఇవి సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే లోపల పిండి కూడా ఉడుకుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇవి మిక్సీ పడదాం. దీంట్లో కొంచెం చింతపండు అవి వేసేసి మిక్సీ పడదాం. పొంగనాలు అయితే తిరిగేస్తున్నాను చూడండి, చాలా బాగా అవుతున్నాయి. ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఫస్ట్ ఆయిల్ వేసుకొని వేసుకోవాలి, లేదంటే అతుక్కుపోతాయి. చూడండి భలేగా వస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే క్యారెట్, ఆనియన్స్ అన్నీ వేసాం కదా, చాలా బాగా వస్తాయి. మళ్ళీ మూత పెట్టేసేయండి, అదే అవిద్ది. ఇప్పుడు దీంట్లో నేను పల్లీలు, పచ్చిమిర్చి వేయించాను కదా, కొంచెం వెల్లుల్లిపాయ వేసాను, కొంచెం చింతపండు వేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసాను ఒక రెబ్బ. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఉప్పు వేసాను. మిక్సీ పట్టుకోవడమే ఇంకా. ఓకేనా? చూసారా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఓన్లీ పల్లీలతోనే అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఆల్రెడీ వేసి పెట్టేసాను ముందే. ఓకేనా? చాలా బాగుంటుంది. పొంగనాలు కూడా రెడీ అయిపోయినాయి, చూపిస్తాను. ఇగో రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం గిన్నెలో అయితే వేసుకుందాం. చూసారా, భలే వచ్చినాయి కదా, గంటి పెట్టే పని లేకుండా చాలా బాగున్నాయి. ఇది ఇవాళ మా టిఫిన్, పల్లీల చట్నీ, పొంగనాలు. బాక్స్ పెడదాం మా అమ్మాయికి. చూసారా, బాక్స్ అయితే పెడుతున్నాను ఇప్పుడు మా అమ్మాయికి. ఇప్పుడు పెట్టడం వల్ల ఏంటంటే, ఇప్పుడే చేసాం కదా, మెత్తగా ఉంటాయి అన్నమాట. మెత్తగా ఉంటే పిల్లలు అనేది తింటారు. అక్కడ పిల్లలకు కూడా ఇస్తారులేండి, అందుకు పెడుతున్నాను పాపం. అవి సరిపోతే చట్నీ అయితే వేద్దాం.
అది సరిపోతుంది. అరే చూడు ఎలా పడిందో. ఓకేనా? బాక్స్ అయితే రెడీ అయిపోయింది. బాక్స్ అయితే రెడీ అయిపోయింది. గట్టిగా ఉంది కొద్దిసేపటికి. అయిపోయింది బాక్స్. మా అమ్మాయి బాక్స్. మా అమ్మాయి లేపాలి, ఇంకా టైం అయింది. వీడికి వాటర్ పెట్టేసి లేపుతాను. ఓకేనా? బాయ్. dspgeethu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you. చూడండి వీడియోలు, సపోర్ట్ చేయండి మాకు please. Bye bye. dspgeethu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.